డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం ఇంతవరకు యహోవ మనకు సహాయము చేశాను మొదటి సమూహలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము ఇంతవరకు అనే మాట గడిచిన కాలంలోకి చూపిస్తున్న చెయ్యి ఇరవై ఏళ్ళు కానివ్వండి డెబ్భై ఏళ్ళు కానివ్వండి గడిచిన కాలం ఎంతైనా ఇంతవరకు దేవుడు మనకి సహాయం చేశాడు కలిమిలోను లేమిలోను ఆరోగ్య అనారోగ్యాల్లో ఇంట బయట భూమి మీద నీళ్ల మీద గౌరవంలో అగౌరవంలో కంగారులో ఆనందములో శ్రమలో విజయంలో ప్రార్థనలో శోధనలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేశాను చెట్లు వరుసగా వారులు తీర్చి ఉంటే చూడడానికి ఇంపుగా ఉంటాయి వాటి కొమ్మలు కాండాలు ఈ చివరి నుండి ఆ చివరికి ఒకే ఆకారంలో ఒకదాని వెంట ఒకటి ఉండడం కంటకింపుగా ఉంటుంది అలాగే గడిచడాని సంవత్సరాల వరసలన్నీ ఒక్కొక్కసారి వినిదిరిగి చూడు కరుణాహరితం నింపుకున్న ఆకుల్ని దేవుడు ప్రేమ బలంతో స్థిరంగా నిలిపిన కాండాలను సంతోషాల కొమ్మలను చూడు ఆ కొమ్మల్లో పాటలు పాడుతున్న పక్షులు కనిపించడం లేదా అవునెన్నో ఉన్నాయి ఇంతవరకు నీ జీవితంలోనికి ప్రసరించిన కృపను బట్టి అవి పాటలు పాడుతున్నాయి ఇంతవరకు అనే మాట ముందుకి కూడా చూపిస్తున్నది కొంత దూరం నడిచిన తరువాత ఇంతవరకు అని అతడు రాశాడంటే గమ్యం ఇంకా చెరలేదన్నమాట దాటాల్సిన దూరం ఇంకా ఉంది శ్రమలు ఆనందాలు శోధనలు విజయాలు ప్రార్థనలు జవాబులు కష్టాలు శక్తి పోరాటాలు అస్వస్థతలు మొదరే వయసు ఇంకెన్నో ఉన్నాయి అంతేనా లేదు ఇంకా ఉంది యేసు పోలికలోనికి మేలుకొలుపు సింహాసనాలు వీణలు స్థుతిగీతాలు కీర్తనలు తెల్లని వస్త్రాలు ముఖార విందం పరిశుద్ధర సహవాసం దేవుని మహిమ నిత్యత్వపు సంపూర్ణత ధైర్యం తెచ్చుకోండి గొప్ప విశ్వాసంతో మీ ఎబినిజను నిలబెట్టండి ఇంతవరకు వెంటనున్నవాడు పైన జంటగా ఉంటాడు ఈ ఇంతవరకునూ పరలోకపు కాంతిలో చూసి అర్థం చేసుకుంటే ఎంత అద్భుతాచర్య ఉంటుంది ఆల్ప పర్వత శ్రేణుల్లో గొల్లవాళ్లకు ఒక మంచి అలవాటు ఉంది ప్రతిరోజు ఒకరికొకరు వీడ్కోలు గీతాలు పాడుకుంటారు అక్కడ గాలి పరిశుభ్రంగా ఉండడం వల్ల వాళ్ల పాటలు చాలా దూరం వినబడతాయి కను చీకటి కమ్ముతున్నప్పుడు మందలన్నింటినీ పొగుచేసి ఆ కొండదారులు గుండా క్రిందికి నడిపిస్తూ వాళ్ళు పాడుకుంటారు ఎంతవరకు దేవుడు కాపాడాడు ఆయన నామంకి స్తోత్రాలు అని చివరగా ఎంతో మర్యాదతో ఒకరినొకరు స్నేహపూర్వకంగా వీడ్కోలు చెప్పుకుంటారు గుడ్ నైట్ గుడ్ నైట్ ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే ప్రక్కనే పాట సాగుతూ ఉంటే ఆ సంగీతం హాయిగా తెలివస్తూ దూర తీరాల్లో ఈ చీకటిలో మనం కూడా ఒకరినొకరం పిలుచుకుందాం యాత్రికుల గుంపును ఆహ్వానిస్తూ చీకటే పాటై ప్రోత్సాహమిస్తుంది ఆ ప్రతిధ్వనులన్నీ ఏకమై హల్లెలుయలు ఉరుము శబ్దంలా మారుము దేవుని పచ్చల సింహాసనాన్ని చెరాలి ఆ పైన ఉదయమైనప్పుడు స్ఫటిక సముద్రపు అంచున మనముంటాము విమోచన పొందిన వాడతో కలిసి సింహాసన సిడైన వానికి గొర్రెపిల్లకు మహిమ ఘనత సదాకాలము కలుగును గాక అంటూ ఉత్సాహగానం చేస్తాము యుగ యుగాలకు ఇదే పాట చూపించాడు నాకు బాట మరి రెండవసారి వారు ప్రభువును స్థుతించుడి అనేది ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము దేవుడు మిమ్మల్ని దివించుగాక ఆ